Welcome to Namsari. ఈరోజు నేను బిర్యానీ చూపిస్తాను. Biryani mutton biryani mutton biryani నేను చేసిన విధంగా చేసి చూడండి ఒక్కసారి, అందరికీ నచ్చుతుంది. మరి ఇలాగే చేయాలంటారు, అంత బాగా ఉంటుంది టేస్ట్ కూడా. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ నేను ఈ మటన్ బిర్యానీకి మామూలుగా కారం పొడి కాకుండా అలాగే ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చి వేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా ఉంది. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ మటన్ మటన్ తీసుకున్న మటన్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకొని ఇందులోకి మనము రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే పసుపు, కొద్దిగా నూనె వేసేసుకొని మనం ఈ మటన్ని బాగా కలిపేసుకొని ఒక గంట పాటు, వీలైతే గంట లేదంటే ఒక అరగంట అయినా కూడా మనం నానబెట్టేసుకోవాలి. ఇలాగ నానబెట్టుకుంటే మనకి మటన్ అనేది త్వరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగా ఉంటుంది. మటన్ని కొద్దిగా పెద్ద పెద్దగానే ముక్కలు తీసుకున్నాను. అలాగే ఉడికించుకున్న పచ్చిదే తీసుకొని ఇలాగ నానబెట్టేసుకుంటాను. మీకు మటన్ కదా ఉడకదు అని అనుకుంటే ఒకవేళ కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోండి. నేనైతే ఇలాగే చేసేసుకుంటాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట తర్వాత మనకి చూస్తాము. ఈ లోపల బియ్యం చూడండి, బాసుమతి రైస్ తీసుకున్నాను ఒక గ్లాసు. మనకి ఒకవేళ బాసుమతి రైస్ లేవు అనుకుంటే మామూలు రైస్ అయినా కూడా చేసుకోవచ్చు, లేదా సగం బాసుమతి రైసు సగం మామూలు బియ్యం వేసైనా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగా ఉంటుంది. ఇక్కడ ఈ బియ్యాన్ని మనం బాగా కడిగేసుకొని ఇవి ఒక పదహైదు నిమిషాలు లేదా ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి ఒకటి ముక్కాలు గ్లాసు ఒకటి ముక్కల గ్లాస్ తీసుకుంటున్నా, ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు అందులోకే సాజీరా, అలాగే బిర్యానీ ఆకు, మన దగ్గర ఉండేటువంటి మసాలా అంతా కూడా చూడండి, చెక్క, లవంగాలు ఒక మూడు నాలుగు, అలాగే రెండు ఇలాచి, రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే ఇందులోకే కొద్దిగా నూనె నూనె వేసేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడే ఫ్రై చేసుకునేటువంటి నేను ఫ్రెష్గా ఫ్రై చేసుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మనం మూత పెట్టుకొని నీళ్ళు బాయిల్ చేసుకోవాలి. ఈ లోపల మనము ఇప్పుడు మటన్ని గంట తర్వాత డైరెక్ట్గా ప్యాన్లోకి వేసేసుకుంటున్నా, నూనె ఏం వేయలేదు, తర్వాత వేసుకోవచ్చు. ఇలాగా ఒక్కసారి మనం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు బాగా మటన్ బాగా ఉడకాలి కదా మనకు, కాబట్టి మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా నూనె వేసుకొని నీళ్ళు వేయకుండా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మటన్లో వచ్చేటువంటి నీళ్ళు అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి.
చూడండి, మొత్తం నీళ్ళంతా మొత్తం అయిపోయినాయి, దగ్గరకు వచ్చింది కదా. కానీ ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా చూసుకుంటే ఇంకా కొద్దిగా గట్టిగానే ఉంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుని మరి మనం ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనకి తినేకి వచ్చేలాగా ఉడికితే చాలండి మటను. అప్పుడే మనకి బిర్యానీ టేస్ట్ ఉంటుంది. మెత్తగా ఉంటే ఏమవుతుందంటే మనం ఫ్రై చేసే లోపల పూర్తిగా ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు మసాలాకి ఇక్కడ అల్లము, అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొద్దిగా కారంగా ఉండేటువంటి పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక పది వరకు తీసుకున్నా. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రైస్ రైస్ వేసేస్తున్నా, నీళ్ళు ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు నానబెట్టినటువంటి రైస్ మొత్తం వేసేసుకుంటున్నా. మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకొని మనము మనం కరెక్ట్గా నీళ్ళు కూడా ఎక్కువగా వేయలేదు, కరెక్ట్గా వేసాను కాబట్టి మనం ఫ్లేమ్ కూడా ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర కొత్తిమీర అలాగే నిమ్మరసం, మనకి బియ్యం మెత్తగా కాకుండా ఉండడం కోసం నిమ్మరసం వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చివరిలో చూపిస్తాను రైస్. ఇప్పుడు చూడండి, బాగా ఉడుకుతున్నాయి కదా. ఆల్రెడీ నీళ్ళు పూర్తిగా ఇంకిపోతున్నాయి, కొద్దిగా ఉన్నాయి. అప్పుడు సాజీరా అలాగే మనకి మసాలా దినుసులు అన్నీ వేసుకుంటున్నాను ఇక్కడ. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి మొత్తం అన్నీ వేసేసుకొని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నటువంటి అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ మరీ మెత్తగా కాకుండా ఇలాగ బరకగా మిక్సీ పట్టుకొని వేసుకుంటే మనకి బాగా ఉంటుంది. లేదా పూర్తిగా నీకు మెత్తగా కావాలనుకుంటే పూర్తిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక ఒకటి రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. మనం ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదా, కొద్దిగా నూనె వేస్తేనే మనకు బాగా ఉండేది. వేసుకొని చూడండి, మొత్తం అంతా బాగా ఈ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఈ కలర్ చూడండి, మొత్తం గ్రీన్ కలర్ ఉంది కదా. కలర్ మనకి మనకు బిర్యానీ పూర్తిగా చేసే లోపల కలర్ మనకి బిర్యానీ కలర్లోకి వచ్చేస్తుంది. అలాగే ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని ఇప్పుడు మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఫ్లేమ్ ఎక్కువ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కంటిన్యూగా కలుపుతూ మొత్తం బాగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ కావాలి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, గ్రీన్ కలర్ నుండి టర్న్ అవుతుంది. ఇలాగ ఇక్కడ అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి అడుగు అంటుతూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇలాగ మనము అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా. ఇలాగ కంటిన్యూగా కలుపుతూ బాగా ఫ్రై అవ్వాలి.
మనకి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టమోటా, ఒక మీడియం సైజు టమోటా, బాగా పండినటువంటి టమోటా వేసుకొని ఈ టమోటాని మనం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ ఉప్పు అయితే నేను ముందుగానే వేసేసుకున్నాను కదా, ముక్కల్లోకే వేసేసుకున్నాను. నాకైతే సరిపోతుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే మరీ వేసుకోవచ్చు. సో టమోటా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పెరుగు అంతా నీకు ఈ ముక్కలకు పట్టాలి. మొత్తం పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఫస్ట్ వచ్చినటువంటి గ్రీన్ కలర్కి ఇప్పటికి కలరు ఏ కలర్లోకి వచ్చేసిందో, మనం పచ్చిమిర్చి వేసినట్టుగా కూడా అనిపించట్లేదు. ఇలాగ మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం లాస్ట్లో ఇంక ఇక్కడ అరచెక్క నిమ్మరసం ఒక్కటే వేసుకోవాలి. ఆల్రెడీ రైస్లోకి అరచెక్క వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి పులుపు కారంకి తగ్గట్టుగా సరిపోతుంది. కారం ఎక్కువ స్పైసీగా వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, అన్నము నీకు చూపిస్తున్నాను. రైస్ పూర్తిగా మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి, బాగా పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇప్పుడు అడుగు కూడా అడుగును కూడా చూస్తే కరెక్ట్గా నీకు నీళ్ళుగానే ఎక్కడా లేవు, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనము మొత్తం ఈ రైస్ బిర్యానీలోకి వేసేసుకోవడమే. బిర్యానీ కూడా అయిపోయింది. చూడండి, ముక్కలు కూడా బాగా నీకు కరెక్ట్గా కలర్ఫుల్గా మంచి కలర్లో వచ్చేసినాయి. మనం రెడీ చేసుకున్నటువంటి అన్నం వేసుకోవడమే. ఇక్కడ నిమ్మరసం వేస్తాను కదా, నిమ్మరసం వేసేటప్పటికే నేను స్టవ్ ఆపేసి వేసేసుకుంటాను. ఇంకా మనకి స్టవ్తో పని లేదు, మరీ మనం వేడి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆపేసుకొని మనం ఇందులోకి ఉడికించినటువంటి మొత్తం బిర్యానీ రైస్ని వేసుకోవడమే. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రైస్ సపరేటు, తర్వాత కూర సపరేటు చేసాం కాబట్టి మనకి ఎంత కావాలనుకుంటే రైసు అంత వేసుకోవచ్చు. కారం తినేదాన్ని బట్టి వేసేసుకోవచ్చు అంతే. ఇక్కడ నేను పూర్తిగా వేయలేదు, మీకు ఇంకా కొద్దిగా రైస్ పక్కన ఉంచాను. చివరిగా కొద్దిగా కొత్తిమీర అలాగే ఆనియన్స్ వేసేసి ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ అయితే ఆల్రెడీ ఆపేసాను. ఒక్క ఐదు నిమిషాలు ఇలాగ మూత పెట్టేసి చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను.
మంచి కలర్తో కలర్ఫుల్గా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఎక్కువ కలుపుకుండా, ఎందుకంటే రైస్ విరిగిపోతుంది కదా, ఎక్కువ కలుపుకుండా ఇలాగా లైట్గా కలిపేసినామంటే రెడీ అయిపోయింది. వేడి వేడిగా mutton biryani రెడీ. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇందులోకి మనకి పెరుగు పచ్చడి అలాగే సూపు ఉన్నా కూడా బాగా ఉంటుంది. లేదనుకుంటే మనం ఇలాగే ఉత్తదే తీసుకున్నా కూడా స్పైసీగా ఉంది కదా బిర్యానీ, ఉత్తదైనా కూడా ఇందులో ఉండేటువంటి గ్రేవీతోనే కలుపుకొని తినేసేయచ్చు. పూర్తిగా చూపిస్తున్నా చూడండి, కలర్ఫుల్గా mutton biryani రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.